చూడండి రైతు మిత్రులారా, నేను మొక్కజొన్న వేసిక్కి కోసిన తర్వాత దాన్ని మనం పెద్ద బండితో అంటే సాట బండితో ప్లవ్ ఏపించడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, ప్లవ్ ఏపించిన తర్వాత ఇక్కడ మళ్ళీ కల్టివేటర్తో దున్నిపిచ్చినాను. కల్టివేటర్తో దున్నిపిచ్చి మళ్ళీ ఇక్కడ సాటా బండి అంటే పెద్ద బండి ఇక్కడ తీసుకురావడం జరిగినది. లెవలింగ్ ట్రాక్టర్ అంటాము. ఈ ట్రాక్టర్ సహాయంతో ఇప్పుడు మనం లెవలింగ్ చేస్తున్నాము మిత్రులారా. ఈ లెవలింగ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేస్తున్నామో మీరు ఈ వీడియోలో చూడవచ్చు మిత్రులారా. ఇప్పుడు నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.